Telangana రాష్ట్ర ప్రజలకు ముఖ్య విజ్ఞప్తి. ముంచుకొస్తున్న ముంథా తుఫాన్ ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని, ప్రజలు అత్యంత అప్రమత్తంగా ఉండాలని మంత్రి సీతక్క సూచించారు. రైతులు వరి కోతలను తాత్కాలికంగా వాయిదా వేసుకోవాలని, నది పరివాహక ప్రాంతాల ప్రజలు జాగ్రత్తలు తీసుకోవాలని ఆమె సూచించారు. తక్కువ ఎత్తు ప్రాంతాల్లో నివసించే వారు ముందస్తు చర్యలు చేపట్టాలని, వంతెనలు, వాగులు దాటేటప్పుడు జాగ్రత్తలు అవసరమని పేర్కొన్నారు. పిల్లలు, వృద్ధులు అత్యవసరమైతే తప్ప బయటికి రావద్దని, విద్యుత్ తీగలు తెగిపోతే లేదా చెట్లు కూలిపోతే దూరంగా ఉండాలని విజ్ఞప్తి చేశారు. అలాగే రైతులు కోసిన పంటను సురక్షిత ప్రదేశాలకు తరలించి కవర్ చేయాలని, మత్స్యకారులు చేపల వేటకు వెళ్లొద్దని హెచ్చరించారు. చల్లటి వాతావరణం కారణంగా అనారోగ్యంతో ఉన్నవారు ఆరోగ్యం పట్ల ప్రత్యేక జాగ్రత్త వహించాలని మంత్రి సీతక్క సూచించారు.
వర్షాలు పడుతున్న సందర్భంగా బయటికి రావడం కానీ, పశువులను బయటికి దొరికి రావడం కానీ, చేపల వేటకు కానీ అటు రాకుండా, ఎందుకంటే ఈదురుగాలులు కూడా బాగా వీస్తున్న నేపథ్యంలో అందరూ అప్రమత్తంగా ఉండాలని పేరు పేరున కోరుకుంటూ అందరికీ నమస్కారాలు. జాగ్రత్తగా ఉండాలి, స్వీయ నియంత్రణ పాటించాలి. అదేవిధంగా వాగులు దాటే ప్రయత్నం చేయకూడదు. మరి అదేవిధంగా చెరువులకు చేపల వేట కూడా పోకుండా ఉండాల్సిందిగా కోరుతున్నాం. ఈ చల్లగా వస్తున్నటువంటి ఈదురుగాలతో కూడా కొంత హెల్త్ ప్రాబ్లం ఉన్నటువంటి వాళ్లకు ఇంకా ఎఫెక్ట్ అవుతాయి కాబట్టి ఇళ్ల నుంచి బయటకు రావద్దని మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తున్నాం.